హాయ్ అండి, నమస్తే. This is Varsha. Welcome to my channel Varshu Telugu Vlogs. సంక్రాంతిలో ఇది third day, so day 3 vlog అనమాట ఇది. I just hope మీకు ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నా. సో ఈ డే 3 వ్లాగ్లో మొత్తం మీరు పిండి వంటలకు సంబంధించిన మా రొటీన్ మొత్తం చూడబోతున్నారనమాట.
అండ్ చాలామంది నన్ను కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ అన్నీ అడుగుతున్నారు. సో దాని గురించి నేను ఈ వీడియోలో కొన్ని పాయింట్స్ అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. Because తెలుసుకోవాలి, వీటి మీద వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ కొంచెం లేట్ అయితే అవుతుంది. ఎందుకంటే ఈ వీడియోస్ అన్నీ పోస్ట్ చేసిన తర్వాత ఆ వీడియో వస్తుంది, మధ్యలో ఈ సిరీస్ మధ్యలో ఇంకో వీడియో అంటే కొంచెం డిస్టర్బ్గా ఉంటుందని చెప్పి, సో ఈ సిరీస్ మొత్తం అయిపోయిన తర్వాత then నేను నార్మల్ వీడియోస్లోకి పెడదామని చూస్తున్నాను అనమాట. సో అడిగింది క్వశ్చన్స్ ఏంటంటే, తక్ష్వికి సంబంధించిన క్వశ్చన్స్ చాలానే అడిగారు. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఒక 3 టాపిక్స్ వరకు కవర్ చేశాను.
లాస్ట్ వీడియో మీరు చూడకపోతే కనుక go and check out in my channel and description బాక్స్లో కూడా లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు కొంచెం క్లియర్గా ఉంటుందన్నమాట, ఎందుకంటే మళ్ళీ క్వశ్చన్స్ వేస్తారు అందుకని చెప్తున్నాను. అండ్ ఇక్కడైతే పిండి వంటలు స్టార్ట్ అయిపోయినాయి. టిఫిన్ సెక్షన్ పెట్టుకుంటుంటే మాకు పిండి ఏ పని కూడా అవ్వట్లేదు. సో అందుకే టిఫిన్స్ మేము ఉన్న రోజులు బయట నుంచి తెప్పించుకుందామని చెప్పి డిసైడ్ అయ్యాము. అప్పుడప్పుడు అయితే ఇంట్లో చేసేసుకున్నాం, అస్తమానం తెచ్చుకున్నా కూడా బాగోదు అని చెప్పి. సో ఇక్కడైతే జంతికలు సున్నుండలు అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఆల్రెడీ మేము ఇక్కడి నుంచే అరిసెలు చేయించుకొని పట్టుకొని వెళ్ళిపోయాము అక్కడికి. అక్కడ పిండి లేదు కదా, ఎందుకు అరిసెలు ఫిట్టింగ్ పెట్టుకోవడం అని చెప్పి ఓన్లీ మనం చేసుకోగలిగే పనులు జంతికలు సున్నుండలు, కొంచెం అరిసెలు దాని మీద ఈజీ కాబట్టి ఇంకా రెండు అయితే అక్కడ చేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. అండ్ ఇక్కడ మహారాణి గారు అయితే చైర్లో కూర్చొని రైమ్స్ చూస్తుంది. అండ్ తన కాలు చూసారు ఎట్లా అయినాయో, ఫుల్ డస్ట్ అనమాట, మట్టిలో తెగ నడిచేది. సో పిల్లల్ని గారాబంగా చూసుకోవడం ఇప్పుడు జరుగుతుంది. మ్యాక్సిమం నేనైతే ఎక్కువ గారం చేస్తాను, వాళ్ళ డాడీ నేను కూడా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏ ప్లేస్కి వెళ్తే ఆ ప్లేస్లో అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోవాలి, నేర్పించాలి. మన సిటీలో ఉన్నట్టుగా కొన్ని ఇంట్లో మన ఇంట్లో ఉన్నట్టుగా వేరే వాళ్ళ ఇంట్లో ఉండదు. సో ఏ ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో టక్ మనం అడ్జస్ట్ అయిపోయేలాగా పిల్లలకి మనం నేర్పించాలా, మనం కూడా అడ్జస్ట్ అవ్వాలి. ఫస్ట్ మనం అడ్జస్ట్ అయితే దాని పిల్లలకి మనం నేర్పించుకోవచ్చు.
బేసిక్లీ నేనైతే ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోతాను. ఇంకా మా ఆయన వరకే వస్తే పర్లేదు, అడ్జస్ట్ అవ్వగలరు, అతను కూడా ట్రై చేస్తారు. సో అట్లానే ఇంకా బేబీ పిల్లలకి కూడా నేర్పియాలి.
సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చిక్కుడుకాయ బాధ అనమాట. అదంతా ఎన్ని చిక్కుడుకాయలు ఉన్నాయో అవి నెక్స్ట్ వీడియోలో చూస్తారు మీరు.
ఈ చిక్కుడుకాయలు మనకి ఇక్కడ దొరకవు అనమాట. ఇవి వేసుకుంటేనే మనకు అది దొరుకుద్ది. ఈ చిక్కుడుకాయలని చాలామంది సంక్రాంతి చిక్కుడు అంటారు, కనుమ చిక్కుడుకాయలు అంటారు, బోల్డన్ని పేర్లు పెట్టి పిలుస్తారు. బట్ ఆ చిక్కుడుకాయలు అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఎందుకంటే మంచి న్యాచురల్ మందు కొట్టలేనిది పంట కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ వీడియో రాబోతున్నాయి, కమింగ్ వీడియోస్లో వస్తున్నాయి చిక్కుడుకాయలు, అవన్నీ కూడా చాలా మటుకు తీసాను. అండ్ అందులో కూడా చాలా కంటెంట్ ఉన్న టాపిక్స్ వరకు అయితే చెప్దామని చూస్తున్నాను. చాలా అసలు మిస్ అవ్వకండి ఆ వీడియోస్ అయితే మాత్రం కంటిన్యూస్గా చూడండి. అండ్ ఇక్కడైతే ఇంకా సున్నుండలు స్టార్ట్ చేస్తారనమాట. మా అమ్మమ్మ ఇంతకుముందు చాలా పిండి వంటలు చేసేది, బట్ ఇప్పుడు ఆమెకి అంత ఓపిక ఉండాలి కదా, ఇంకా ముసలోళ్ళు ఇప్పుడు అంత వయసు వచ్చాక మనం ఉంటామా అంటే ఉండం, ఖచ్చితంగా చెప్తాను నేను అది. మనం ఆ టైంలో అయితే ఉండం. ఇప్పుడు మా అమ్మమ్మ చాలా ముసలి, అటువంటిది చాలా వరకు పనిచేస్తుంది. తనకు వాళ్ళ తాతయ్యకి అమ్మమ్మకి ఇద్దరికి వండుకుంటుంది, అన్ని పనులు చేసుకుంటుంది, బట్టలు ఉతుక్కుంటుంది, చాలా వరకు చేసుకుంటుంది పనులు. అప్పుడప్పుడు కావాలని అమ్మమ్మని ఏడిపిస్తూ ఉంటాం ఏదో ఒకటి. ఇంక మనవరాలు మనవాళ్ళు అమ్మమ్మతో గొడవ ఆడకపోతే ఎలాగ చెప్పండి. ఎంతమంది ఇలాగా ఉంటారు మాకులాగా కామెంట్ అయితే చేయండి. సో మేమే అమ్మమ్మతో అయితే ఎప్పుడూ గొడవ ఆడతాము, కావాలని గొడవ ఆడతాము, కావాలని ఏడిపిస్తాము, అదంతా మాకు ఒక సరదా అనమాట. రేపు పొద్దున్న వాళ్ళు లేకపోతే మాకు చాలా అసలు ఊహించుకోలేము కనీసం. మాకు లక్కీగా మా అమ్మమ్మ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది. కొంచెం వయసు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏ పని చేసుకోలేకపోతుంది, బట్ అయినా చేసుకోవాలి కాబట్టి ఇంకా తప్పక చేసుకోవాల్సి వస్తుంది అమ్మమ్మ. ఇంకా మా డే అయితే ఇలా హ్యాపీగా పిండి వంటలు చేసుకుంటూ మాకు మేము మా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా అయితే గడిచింది. అండ్ లాస్ట్ వీడియో మీరు చూడకపోతే go and check out in my channel, links description బాక్స్లో ఇస్తాను.